నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు మంజుల, ఉమ్మడి వరంగల్ జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటిదండి సమస్య ఏంటిది ప్రజావాణికి రావడానికి?
రెండు వేల ఎనిమిది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి తర్వాత ఇచ్చిన జీవోల వల్ల జరిగిన అన్యాయాన్ని కోర్టు తీర్పులు ఇచ్చిన ఆ తీర్పును అమలు చేయమని మన ఫ్రెండ్లీ గవర్నమెంట్ను వేడుకోవడానికి రావడం జరిగిందండి.
ఓకే, అంటే ఏంటిది అంటే మీరు డిఎస్సిలో క్వాలిఫై అయ్యారా?
ప్రజాభవన్. ఎస్, రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి జాంబో డిఎస్సి వేయడం జరిగింది.
ఓకే,
ముప్పై ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల పైచీలకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ ఉద్యోగాలకి బిఎడ్ అండ్ డిఎడ్ వాళ్ళు ఇద్దరు అభ్యర్థులు అర్హులు అని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మేము అందరం అప్లై చేసుకున్నాము, ఎగ్జామ్ రాసాము. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అపాయింట్మెంట్ ఇచ్చే రోజు ట్రిబ్యునల్ తీర్పును ద్వారా డిఎడ్ వాళ్ళకు ముప్పై శాతము ఎక్స్క్లూజివ్లీ వాళ్ళకు రిజర్వ్డ్ చేయమని ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చింది. దానితో ముప్పై శాతము అంటే డెబ్బై శాతంలో బిఎడ్ డిఎడ్ వాళ్ళను రిక్రూట్మెంట్ చేశారు. థర్టీ పర్సెంట్ వాళ్ళకి సపరేట్ కోట కేటాయించడం వల్ల మాకు బిఎడ్ అంటే మెరిట్ సాధించినటువంటి బిఎడ్ అభ్యర్థులకు అన్యాయం జరిగి నాలుగు మార్కులు, ఐదు మార్కులు, ఆరు మార్కులు వచ్చి వాళ్ళు ఉద్యోగానికి రావడానికి లేకున్నా వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దీన్ని గ్రహించినటువంటి మేము మెరిటోరియర్ బిఈడి అభ్యర్థులము హైకోర్టును సందర్శించడం జరిగింది.
సో హైకోర్టు ఏం చెప్పిందండి మీకు?
హైకోర్టు మాకు వీళ్ళకి అన్యాయం, హైకోర్టు ఏం చేసిందంటే రెండు వేల పన్నెండులో వీళ్ళకి జరిగింది అన్యాయము, వీళ్ళకి రిక్రూట్మెంట్ చేయమని అన్నది. కానీ అప్పుడు ఉద్యమం నేపథ్యంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉద్యమం నేపథ్యంలో ఆ ఆర్డర్ను ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయింది. తర్వాత రెండు వేల పదహారులో అప్పుడు మా మరొక తీర్పు వచ్చింది. దాన్ని కోర్టుకు వెళ్ళి తప్పు కోర్టులో మన గవర్నమెంట్ తరపున ఉన్నటువంటి హెచ్జిపి గారు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఏమని, hundred percent B Ed D Ed meritorious ఆధారంగానే మేము ఫిలప్ చేసినామని మన గవర్నమెంట్ తరపున హెచ్జిపి గారు కోర్టుకు తప్పు సమాచారం ఇచ్చారు. తప్పు సమాచారం ఇచ్చారని మేము కోర్టుకు రివ్యూకి వెళ్ళడం జరిగింది. ఆ రివ్యూను అప్పటి T R S government alias B R S government ఏం చేసింది, తాత్సారము అంటే కోర్టులో కేసు రావడము, దానికి హెచ్జిపి అటెండ్ కాకపోవడము, కేసును నెలలకు నెలలు పోస్ట్ పోన్ చేయడము, ఈ విధంగా తాత్సారం చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఏడు రోజు హైకోర్టు ద్విసభ్య ధర్మాసనము వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి బిఎడ్ వాళ్ళకి వీళ్ళకి ఇవ్వండి అని అన్నది.
అంటే హైకోర్టు క్లియర్ చేసింది మీకు.
హైకోర్టు క్లియర్ చేసి మాకు ఆర్డర్ కాపీని కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఆర్డర్ కాపీని పట్టుకొని మేము గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము అసలు వాళ్ళకు నిధులు, నీళ్లు, నియామకాలనే టా ఆ ట్యాగ్ లైన్స్నే మర్చిపోయి నియామకాలు చేస్తే, ఈ తెలివైనటువంటి అభ్యర్థులను నియామకాలు చేస్తే మా ప్రభుత్వానికి ఎక్కడ వస్తుందో అనుకొని వాళ్ళ యొక్క దుర్బుద్ధితోని మా కోర్టు ఆర్డర్ను నెగ్లిజెన్సీ చేయడము, తొంభై రోజులు గడిపిర్రు. గడిపి దీన్ని ఆలస్యం చేయడానికి సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సో మేము కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళినాము. సుప్రీంకోర్టు ఈ అంశాన్ని హైకోర్టు ఆర్డర్ను పరిశీలించి స్టే ఇవ్వకుండా కాలయాపన స్టే స్టే తీసుకొని కాలయాపన చేద్దామని ఆ ప్రభుత్వం చూసింది. కానీ సుప్రీంకోర్టు స్టే ఇవ్వకుండా ఈ జీవో ట్వంటీ ఎయిట్ అనేది హైకోర్టు పరిధిలో తేల్చుకోవచ్చు, ఇది హైకోర్టు పరిధిలో తేల్చుకున్నటువంటి అంశము అని సుప్రీంకోర్టు హైకోర్టుకు రిమైండ్ చేయడం జరిగింది. సో మళ్ళీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు రిమైండ్ చేస్తే మళ్ళీ మేము హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు వెళ్ళినటువంటి మేము మొన్న ఫిబ్రవరి ఎనిమిదో రోజున ఎనిమిదో తారీఖు రోజున హైకోర్టు ఒకే నోటిఫికేషన్లో అన్యాయానికి గురైనటువంటి ఆంధ్ర అభ్యర్థులు రెండు వేల ఇరవై ఒకటిలో జాబ్ చేస్తుర్రు, అదే తెలంగాణ అభ్యర్థులు జాబ్ చేయకుండా రోడ్డు మీద ఉండడం అసలు ఇది తీవ్ర అన్యాయం. ఫస్ట్ వీళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకోండి, ఫస్ట్ వీళ్ళను ఉద్యోగాల్లోకి తీసుకోండి. జీవో ట్వంటీ ఎయిట్ అనేది మార్చి ఇరవై ఒకటి నాడు తెలుద్దాం, కానీ వీళ్ళకి అన్యాయం జరిగింది. ఒక విద్యార్థి ఎట్లా ఉద్యోగం చేస్తాడు, ఇంకొక విద్యార్థి ఇంకొక రాష్ట్ర విద్యార్థి ఎట్లా రోడ్డు మీద ఉంటాడు? ఫస్ట్ వీళ్ళని ఉద్యోగం తీసుకోండి.
అంటే మొత్తానికి తెలంగాణ మహిళలకి అన్యాయం జరిగింది ఇక్కడ.
మహిళలు కాదు, అభ్యర్థులకు
ఓకే, అభ్యర్థులు ఉన్నారు, మొత్తం అభ్యర్థులు ఉన్నారు. ఓకే, పద్దెనిమిది వందల మంది అభ్యర్థులు ఉన్నారు, మొత్తానికి అన్యాయం జరిగింది.
పద్దెనిమిది వందల అభ్యర్థుల ముందు జరిగింది.
ఓకే
వాళ్ళను తీసుకోండి ఆరు వారాల్లో అని మాకు మధ్యంతర ఉత్తర్వులు ఫిబ్రవరి ఎనిమిది రోజున మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఇవ్వడం జరిగింది.
ఓకే,
దాన్ని మన గవర్నమెంట్, ఎందుకంటే ప్రజాపాలన మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఖచ్చితంగా కోర్టు ఆర్డర్ను బేఖాతరు చేయడు, అది మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. ఎందుకంటే కష్టాలంటే ఏంటిది, ఒక ఎడ్యుకేషన్ విలువ తెలిసినటువంటి ముఖ్యమంత్రి విద్యాశాఖను తన వద్దే ఉంచుకున్నాడు అంటే దీనిలో గత ప్రభుత్వం చాలా భ్రష్టు పట్టించింది. దాన్ని క్లీన్ చేయడానికే ఆయన తన విద్యా వ్యవస్థను విద్యాశాఖను తన వద్ద పెట్టుకున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం చేస్తాడు, అందులో డౌటే లేదు. కాకపోతే ఏమైనా అధికారులు చెప్పేటువంటి ఇంకెక్కడైనా లోపాలు ఉంటే దయచేసి నేను ఈ మీడియా ముఖంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నా, అధికారులు చెప్పేది అన్ని చూడండి, మా దానిపైన కంప్లీట్ ఒక రివ్యూ చేసి మాకు న్యాయం చేస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
అంటే ఏంటిదండి, అంటే మీకు తారుమారు చేయడానికి కారణం ఏంటిది? అంటే మీకు అన్ని వెరిఫికేషన్స్ కూడా అయిపోయాయి.
ప్రభుత్వాల యొక్క ప్రభుత్వాల యొక్క అప్పుడు ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదం
ఓకే
ఆల్రెడీ వాళ్ళు పోస్టింగ్లు ఉన్నారు, వాళ్ళని తీసేయాల్సి వస్తుంది అని.
తప్పిదం వల్ల తీసేయాల్సి వస్తుందని మాకు.
ఓకే ఓకే,
అయితే హైకోర్టు కూడా ఏం చెప్తుందంటే ఆ తప్పు, ఒక గేమ్ స్టార్ట్ అయినాక రూల్స్ మార్చడం అనేది చాలా
థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ తప్పు కదా,
అసలు చాలా తప్పు, ఎందుకంటే మీరు వెరిఫికేషన్ కూడా అయిపోయింది, అంటే ఇంకా డైరెక్ట్ మీ జాబ్లో కూర్చోవాల్సిన పరిస్థితి.
తప్పు తప్పు అయిపోయింది. కూర్చోవాల్సిన పరిస్థితి, తెల్లారితే మేము జాబ్లో కూర్చున్న పరిస్థితి.
జాబ్లో కూర్చో
సో కాబట్టి ప్రభుత్వం ఏమైనా ఆలోచించిందంటే, కానీ సరే పదిహేను సంవత్సరాల నుండి వీళ్ళకి అన్యాయం జరిగిందిగా, ఫస్ట్ అయితే వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి. గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి ఇప్పుడు మొదటి అన్యాయము మాకు ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పడం, రెండో అన్యాయము కోర్టు ఆర్డర్ను బేఖాతరు చేసి సుప్రీం కోర్టుకు వెళ్ళడం, మూడో అన్యాయం వచ్చేసి మమ్మలను అసలు పక్క రాష్ట్రంలో తీసుకొని అదే అభ్యర్థులు అన్యాయం జరిగిన అభ్యర్థులము మమ్మల్ని తెలంగాణలో రోడ్డు మీద ఉంచడం.
రోడ్లో ఉంచోడు. అవును, చాలా తప్పండి ఇది.
ఈ మూడు ఇది మూడు రకాలుగా మాకు తప్పు జరిగింది.
ఓకే,
సో ఇప్పటికైనా మేము ఏమంటున్నాం మేము ఏమంటున్నాం
చాలా తప్పు పట్టుబడు తప్పు పడుతుందని వాళ్ళు
రానివ్వట్లేదు, ముందుకు ముందుకు పోనీ.
చేయనిస్తలేరు. కాబట్టి సీఎం సారు దీని మీద చొరవ తీసుకొని ప్రత్యక్షంగా సారే పాల్గొని సీఎం
తెలియదు.
ప్రత్యక్షంగా సారే దీని మీద రివ్యూ చేసి మాకు అన్యాయం చేస్తా అన్యాయం జరిగిన దాన్ని న్యాయం చేస్తాడని మాకు వంద శాతం నమ్మకం ఉంది.
ఓకే, ఇప్పుడు కోర్టు మీకు స్టే ఇచ్చిన తర్వాత, ఆర్డర్ ఇచ్చిన తర్వాత తర్వాత ఈ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైనా స్పందన వచ్చిందా మీకు?
నమ్మకం
అంటే
అయితే మేము గత ఒక వారం పది రోజుల కింద సీఎం ఇంటికి వెళ్ళినాము. ఐదు వందల మంది అభ్యర్థులం వెళ్ళినప్పుడు మాకు ఏమన్నారంటే దాన్ని స్టేటస్ ఏందో చూసి రెండు రోజులలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు.
ఓకే
సరే, అధికారుల దగ్గరికి వెళ్తే మాకు ఏమనిపిస్తుంది అంటే అధికారులు ఏదో బ్రీఫింగ్ సరిగా ఇవ్వట్లేదు సార్కు అనేసి ఈ రోజు మళ్ళీ ప్రజావాణిలో మాకు వందల సంఖ్యలో అప్లికేషన్స్ ఇస్తే అప్పుడైనా ఇంకేమైనా చలనం వస్తుందా, లేదంటే సార్ మాకు ఒక ఐదు నిమిషాల సమయం ఇస్తే మేము ఖచ్చితంగా మా గోడును సార్కు వినిపించుకుంటాం.
ఓకే, సో లేదా మీరు మినిస్టర్ వరకైనా వెళ్ళారా? అంటే మీకు సమస్యలకు సంబంధించి?
అందరు మినిస్టర్లకి వెళ్ళినాము, అందరు ఎమ్మెల్యేలకు కలిసినాము, అందరు అధికారుల దగ్గరికి కలిసినాము.
ఓకే,
మూవ్ అవుతుంది అంటారు కానీ అవ్వట్లేదు.
కానీ కావట్లేదు కావట్లేదు. సో మొత్తానికి ఏంటి అంటే ఏంటి అంటే ఇప్పుడు మొత్తానికి మీరు ఈ ప్రజావాణికి రావడం జరిగింది, లోపల మీ సమస్య చెప్పుకోవడం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి మీ స్పందన ఏంటిదండి?
రైట్.
అంటే మీ మీరు చెప్పిన తర్వాత.
ప్రజావాణిలో జరిగిన స్పందన ఏముంది, చెన్నారెడ్డి సారు అండ్ మన నోడల్ ఆఫీసర్ అయినటువంటి దివ్య మేడం గారు వాళ్ళు సానుకూలంగా మా సమస్యను విన్నారు. సరే మీ సమస్యను సార్ దృష్టికి తీసుకెళ్తాము అని చెప్పారు.
ఓకే, సో ఎంతమంది ఉన్నారండి ఈ అభ్యర్థులు మొత్తానికి అంటే క్వాలిఫై?
సుమారుగా ఒక వెయ్యి మంది ఉన్నామండి.
ఓకే, అంటే ఈ వెయ్యి మంది పోరాటం సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం. మీరు ఏదైతే పోరాడుతున్నారో పోరాటానికి ఫలితం రావాలని చెప్పేసి కోరుకుందాం. మీకు విజయవంతంగా గవర్నమెంట్ దగ్గర నుంచి ఉద్యోగాలు రావాలి అండ్ ప్రతి ఒక్కరు ఉద్యోగాల్లో కూర్చోవాలని చెప్పేసి కోరుకుందామండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you.